ప్రేక్షకులందరికీ నమస్తే. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నినాదం చేసింది. అది ఏంటంటే కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్. సో నిజంగానే కాంగ్రెస్ అనేది తగ్గిపోతుందా అంటే ఖచ్చితంగా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది నేషనల్ పార్టీగా ఉండేవి. తర్వాత తర్వాత కాలంలో అనేక రాష్ట్రాలలో రీజనల్ పార్టీస్ రావడం వల్ల కాంగ్రెస్ అనేది క్రమేపీ తగ్గుతూ వస్తుంది. సో ఒకప్పుడు కర్ణాటకలో ఉండేది, అక్కడ రీజనల్ పార్టీస్ వచ్చాయి. మనం ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా అక్కడ రీజనల్ పార్టీసు, తెలంగాణలో రీజనల్ పార్టీసు, అనేక ప్రదేశాలలో ఈవెన్ ఉత్తర భారతదేశంలో కూడా అనేక చోట్ల రీజనల్ పార్టీస్ రావడం వల్ల కాంగ్రెస్ ప్రభావం తగ్గింది. అలాగే కాకుండా బీజేపీ ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ఈ రీజనల్ పార్టీస్ మీద కూడా గెలుపు సాధించి తనే ఒక నేషనల్ పార్టీ లెవెల్కి వచ్చింది. బహుశా అందుకేనేమో చాలా రీజనల్ పార్టీస్ మళ్ళీ కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళాయి. సరే, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే నిన్న పార్లమెంట్లో రాజ్యసభలో బీజేపీ కొన్ని కొత్త ఆరోపణలు చేసినాయి. అది ఏం చేసింది అని అంటే సోనియా గాంధీకి జార్జ్ సొరోస్కి లింక్ ఉంది, సోనియా గాంధీ జార్జ్ సొరోస్తో కలిసి భారతదేశం విచ్ఛిన్నం కావడానికి పనిచేస్తుంది అని ఆరోపణలు చేశారు. ఇక ప్రధానంగా బీజేపీ చెప్పేది ఏంటంటే Forum of Democratic Leaders in the Asia Pacific, అంటే FDL AP అనేది ఏషియా స్పెసిఫిక్ ప్రాంతం అన్నమాట. అంటే ఈ ఫోరం ఆఫ్ డెమోక్రటిక్ లీడర్స్ ఏదైతే ఉందో ఇది ప్రపంచవ్యాప్తంగా ఉందన్నమాట. దీనికి వచ్చే funds maximum George Soros Open Foundation నుంచి వస్తాయి. ఏందండి జార్జ్ సొరోస్ని అంత గొప్పగా చూపెడతారు, 94 ఏళ్ళ ముసలోడు, ఈడు ఎప్పుడన్నా చావచ్చు కదా, ఆ చచ్చిపోయేటోని పట్టుకొని పెద్ద ఇష్యూ చేయడం ఏంటి అని అంటే ఇక్కడ ఇష్యూ కాదండి, వ్యక్తి ఎంత ఏజ్ అని కాదు, వీడు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయి అనేది చూడాలి. సరే, ఇక OCCRP అనే దాని గురించి మనం లాస్ట్ టైం చెప్పాం. దీన్ని కూడా ఒక ఫ్రెంచ్ మీడియా ఎక్స్పోజ్ చేసింది. ఏమనంటే రాహుల్ గాంధీని ఇది సపోర్ట్ చేస్తుంది, రాహుల్ గాంధీ కూడా దేశద్రోహమైన పనులు చేస్తున్నాడు, ఈవెన్ సంబేత్ పాత్ర కూడా గొప్ప ఆరోపణలు చేసి రాహుల్ గాంధీ దేశద్రోహి అని కూడా లేబుల్ చేశారు. మరి ఇప్పుడు సోనియా గాంధీ పేరు వస్తుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ కానీ అపోజిషన్ లీడర్లు అదానీని ముందు పెట్టుకొని బీజేపీని అటాక్ చేద్దామనుకున్నారు. కానీ మీరు ప్యాటర్న్ చూస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ అదానీని పట్టుకొని పీకులాడుతున్నాయి. అపోజిషన్ పార్టీస్ యాక్చువల్గా అదానీ ఇష్యూను వదిలేసి వేరే ఇష్యూస్ పట్టుకోమని చెప్తున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా నిన్న బీజేపీ పార్టీ చేసింది ఏంటంటే డైరెక్ట్ సోనియా గాంధీకి ఈ FDL ఏపీకి లింక్ పెడుతున్నాయి. మరి FDL AP ఏమిటి, వీళ్ళకి వాళ్ళకి లింక్ ఏంటి అంటే FDL ఏపీలో సోనియా గాంధీ ఒక ప్రెసిడెంట్ హోదాలో ఉన్నారు. మరి ఈ FDL AP సిద్ధాంతం ఏమిటి అంటే FDL AP చెప్పేది ఏంటంటే మన కాశ్మీర్ ఏదైతే ఉందో, ఏదైతే భారతదేశంలో ఒక అభిన్నమైన భాగమో అది ఫ్రీ కావాలి అని కోరుకుంటుంది. ఏది? FDL AP. మరి ఆ సంస్థలో సోనియా గాంధీ మెంబర్గా ఉండడం ఏంది, ఒక కో ప్రెసిడెంట్గా ఉండడం ఏంది? ఇది చాలా ఘోరం కదా. అంతేకాదండి, చాలామంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జార్జ్ సొరోస్కి లింక్ ఉన్నారు. కొందరి పేర్లు చెప్తాను. హర్ష్ మందార్ అని మీరు విన్నారు. Harsh Mander he is linked to George Soros. మరి హర్ష్ మందార్ ఎవరు? కాంగ్రెస్ పార్టీకి రిలేటెడ్. ఇది కాదు, ఇలాగే మీకు ఇంకో పేరు వినపడుతుంది, ఆ పేరు కూడా నేను మీకు చెప్తాను. రాజీవ్ గాంధీ ఫౌండేషన్ పేరు విన్నారు. రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఎవరి నుంచి ఫండ్స్ తీసుకున్నారు? చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి. సరే, తీసుకున్నారు, ఏదో సంతకాలు పెట్టారు. అది ఏమిటి అగ్రిమెంట్ అనేది మనకు ఇంతవరకు తెలియదు. అంటే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ చైనా నుంచి ఫండ్స్ తీసుకోవడం ఏంటండి? ఇండియన్స్ ఎవరు ఫండ్స్ ఇవ్వరా? ఇంకో వ్యక్తి పేరు చెప్తాను, Vijay Mahajan. Vijay Mahajan closely linked to Mohammad Yunus. ఎవరైతే బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న డిక్టేటర్ ఉన్నాడో వాడితో ఫోటో దిగాడు. ఆ ఫోటో కూడా మీరు ఈ స్క్రీన్ మీద చూడొచ్చు. జోక్ ఏంటంటే ఈ మొహమ్మద్ యూనస్ మంచోడు అని ఈ విజయ్ మహాజనే కాదు, నారాయణమూర్తి కూడా ఒక లెటర్ రాశారు. అంటే మరి ఈ నారాయణమూర్తి కానీ విజయ్ మహాజన్ కానీ ఎందుకండి మొహమ్మద్ ఈ యానస్ని కాపాడుతున్నారు? ఆడు మంచోడని ఎందుకు బిడుదలుస్తున్నారు? ఎందుకంటే ఆ లెటర్లో వీళ్ళ ఇద్దరి పేర్లు కూడా ఉన్నాయి. అంటే మీరు చూస్తే ఒక రకమైన అంత నెక్సెస్ కనిపిస్తుంది ప్రేక్షకులు.
ఈ దొంగలంతా కలిసి వీడు మంచోడు వాడు మంచోడు అని లెబల్ ఇస్తారు. కానీ బంగ్లాదేశ్లో మనం చూస్తుంటే హిందువుల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ బంగ్లాదేశ్లో ఉన్న ఈ మొహమ్మద్ యూనస్ అనేవాడు ఒప్పుకుంటాడు దాడులు జరుగుతున్నాయని. కానీ ఇండియాలో కూర్చున్న కొందరు దుర్మార్గులు ఏమంటారంటే హిందువుల పట్ల దాడి జరగట్లేదు అని స్టేట్మెంట్లు ఇస్తారు. ఈ ఫారూక్ అబ్దుల్లా ఏమంటాడు అని అంటే, బంగ్లాదేశ్లో జరుగుతుందో లేదో దాడులు, కానీ భారతదేశంలో ఉన్న ముస్లింల మీద ఇంకా ఎక్కువ దాడులు జరుగుతున్నాయని స్టేట్మెంట్ ఇస్తాడు. అంటే ప్రేక్షకులు మీరు గమనించండి, మన చుట్టూ ఉన్న ఈ ఎకోసిస్టంలో ఎంతమంది దేశద్రోహులు ఉన్నారు. వాళ్లకు హిందువులపైన జరిగే అత్యాచారాలు కనపడవు. కానీ ఏం నెరేటివ్ని బిల్డ్ చేస్తారు? ముస్లింలు ప్రమాదంలో ఉన్నారు అని చెప్తారు. బీజేపీని అటాక్ చేస్తారు, ఆర్ఎస్ఎస్ని అటాక్ చేస్తారు. కానీ వీళ్ళు తీవ్రవాదులని సపోర్ట్ చేస్తారు. అంటే ఏం జరుగుతుంది మన చుట్టూ? ఈ దేశద్రోహులంతా మన భారతదేశాన్ని ఏం చేయదలుచుకున్నారు? భారతదేశాన్ని విడగొట్టాలనుకుంటున్నారా? కానీ ఓపెన్గా చూస్తే మాత్రం ఈ FDL AP అనేది కాశ్మీర్ అనేది భారతదేశం నుంచి విడిపోవాలని కోరుకుంటుంది. అలాంటి దాంట్లో ఈ సోనియా గాంధీ అనే వ్యక్తి కో ప్రెసిడెంట్గా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి ప్రేక్షకులు. అంటే ఒక మేజ్ లాంటిది, అంటే ఒక మాయ లాంటి ఒక నెట్వర్క్ని క్రియేట్ చేసుకొని ఎంతమంది దేశద్రోహులు ఫండింగ్లు తీసుకున్నారు. అది కూడా ఎవరి దగ్గర? మీ దగ్గర, నా దగ్గర ఫండ్లు అడుగుతున్నారు వీళ్ళు. ఫండ్లు అడిగి ఏం చేస్తున్నారు? భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు. భారతదేశం స్ట్రాంగ్గా ఉంటే వీళ్ళు ఎందుకో ఒప్పుకోలేరండి. సో ఇవన్నీ చూశారు. మరి బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రివర్స్లో అటాక్ చేస్తున్నారు. నిన్న రాజ్యసభలో జరిగింది అదే. నిషికాంత్ దూబే కానివ్వండి, సుధాంశు త్రివేది కానీ, వీళ్ళు డైరెక్ట్ కాంగ్రెస్ మీద అటాక్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ దేశద్రోహులని, ముఖ్యంగా జార్జ్ సొరోస్ లాంటి మానవ వ్యతిరేక శక్తులని సపోర్ట్ చేస్తున్నారు అని అటాక్ చేస్తున్నారు. సో దీని గురించి మీరేమనుకుంటారు ప్రేక్షకులు? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు సెలవీయండి. భారత్ మాతకి జై.